AP రాజకీయాలలో వైఎస్ షర్మిల ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్న షర్మిల రేపు రాహుల్, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. షర్మిలకు ఏపీ పీసీసీ పగ్గాలు అప్పగిస్తారని సమాచారం. షర్మిలతో పాటు ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. వైసీపీ అధినేత సీఎం జగన్ ఈ దఫా ఎన్నికల్లో కొందరు సిట్టింగ్లను పక్కన పెడుతున్న విషయం తెలిసిందే. వారిలో కొందరు షర్మిల వెంట నడిచేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం ఏపీ రాజకీయాల్లో జరుగుతోంది. ఈ క్రమంలో కాకినాడ సభలో సీఎం జగన్ తన సోదరి వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో చేరికను ఉద్దేశిస్తూ పరోక్షంగా వ్యాఖ్యానించారు. కాకినాడ సభలో జగన్ సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఈ ప్రసంగంలో ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూనే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాల గురించి ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కుట్రలు, కుతంత్రాలు జరుగుతాయని అన్నారు. అంతేకాదు, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయన్నారు. పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీల్చుతారు, అబద్ధాలు చెబుతారు, మోసాలు చేస్తారు, ఇవన్నీ జరుగుతాయి. మీరంతా అప్రమత్తంగా ఉండాలంటూ ప్రజలకు జగన్ సూచించారు. జగన్ తన ప్రసంగంలో కుటుంబాలను చీల్చుతారంటూ వ్యాఖ్యానించడాన్ని బట్టి చూస్తే షర్మిల కాంగ్రెస్ లో చేరికను జగన్ పరోక్షంగా విమర్శించినట్లు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటే వైసీపీ పార్టీకే నష్టం జరుగుతుందని ఏపీ రాజకీయాలలో చర్చ జరుగుతోంది. ఇదే విషయాన్ని కాకినాడ సభలో జగన్ పరోక్షంగా ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇవాళ మధ్యాహ్నం వైఎస్ షర్మిల తాడేపల్లిలోని సీఎం జగన్ నివాసానికి వెళ్లనున్నారు. కుమారుడు రాజారెడ్డి, కాబోయే కోడలు అట్లూరి ప్రియాలతో కలిసి షర్మిల జగన్ వద్దకు వెళ్లారు. వారి వివాహ శుభలేఖను జగన్ కు షర్మిల అందజేశారు. ఆ తర్వాత షర్మిల ఢిల్లీ వెళ్లారు. రేపు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. కాంగ్రెస్ అధిష్టానం షర్మిలకు ఏ పదవి అప్పగిస్తుంది, ఏపీలో షర్మిల ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు అనే అంశంపై ఏపీ రాజకీయాలలో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది.